Party foundation NSA youth Congress, ఆ ఫౌండేషన్లో పనిచేసిన ఎప్పుడైనా రాటుతేలే ఉంటారు.
అవును.
సో మనకెన్ని రాజకీయ ఈ 40 ఏళ్ళ ప్రస్థానంలో సాధించింది కన్నా పోగొట్టుకుంది ఎక్కువ.
హ్మ్. హ్మ్. అవును.
మొత్తం యవ్వనం పోగొట్టుకున్నాం, ఆస్తులు
హ్మ్. 40 ఏళ్ళు, ఆల్మోస్ట్ 40 ఇయర్స్ అంటే
పోయాయి, రాజకీయంగా సాధించింది చాలా తక్కువ. అంటే పార్టీ ఇవ్వలేదనిగా, పార్టీ నాకు ఇస్తూ పోయింది.
ఒక్కసారి
నేను ప్రభుత్వంలో కూడా లే బ్యాడ్ కర్మ మనకి బాగాలేనప్పుడు నాకు at the age of 27 ఇయర్సే ఆనాడు పివి నరసింహారావు గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు ముగ్గురు సహకారంతో నాకు 27 ఏళ్ళప్పుడు 94లో అసెంబ్లీ సీట్ వచ్చింది.
పార్టీ పదవులు ఇచ్చింది కానీ ప్రభుత్వంలో పెద్దగా ఒక్కసారి ఏదో కార్పొరేషన్ ఇచ్చారు. హ్మ్. ఏం హ్మ్.
నాకు 14లో వచ్చింది మళ్ళీ.
94లో వచ్చింది. 2004లో కూడా చేశారు. 14, సారీ, 14లో.
సో 94లో వచ్చినప్పుడు నాకు నిజాం కూడా ఆనాడు డిచ్పల్లి, ఇవాళ నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి నాకు బౌండరీస్ కూడా తెలియవు.
అవును.
నిజామాబాద్ చేద్దామంటే డి శ్రీనివాస్ గారు అప్పటికే మినిస్టర్గా ఉన్నారు.
అవును.
ఆర్మూర్ నా సొంత నియోజకవర్గం చేద్దామంటే సంతోష్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నారు.
కాబట్టి డిచ్పల్లి పోవాల్సొచ్చింది.
సో డిచ్పల్లి పోవాల్సి వచ్చింది. బౌండరీస్ కూడా తెలియదు, కానీ ప్రజలు ఆదరించినారు. ఆనాడు కూడా 30,000 ఓట్లు వేసినారు.
అవును.
మనం ఓడిపోయినా మండ వెంకటేశ్వరరావు మీద 30. ఆ తర్వాత బ్యాడ్ ఏంటంటే 99లో నేను 100% గెలవాలి.
తర్వాత 14లో హ్మ్.
నేను హైదరాబాద్కి నెలకు కూడా ఒకసారి వచ్చేది కాదు.
హ్మ్.
టోటల్ కాన్సన్ట్రేషన్ డిచ్పల్లి మీద పెట్టాము. బట్ బ్యాడ్ అంటే అదే 99లో సీట్ వచ్చిన తర్వాత, సీట్ వచ్చిన తర్వాత నామినేషన్ వేసే టైంలో ఢిల్లీలో మూమెంట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం నాకు అడ్డు తగిలి సీటు మార్చారు.
హ్మ్. టికెట్ రాలేదు మీకు. హ్మ్. హ్మ్. అవును.
99లో సీట్ వచ్చి ఉంటే డెఫినెట్గా గెలిచేవాడిని.
మీరు పోటీ చేయలేదు అప్పుడిగ.
మళ్ళీ 2004లో గెలిచేవాడిని.
హ్మ్.
అప్పుడే మినిస్టర్ అయ్యే అవకాశం వచ్చేది.
వచ్చేది.
సో 99లో పోయిన సీటు మళ్ళీ 2004 వచ్చేసరికి మళ్ళీ డి శ్రీనివాస్ గారు పీసీ ప్రెసిడెంట్.
అవును.
సో న్యాచురల్గా మనకి అడ్డంకి మారింది.
రాలేదు.
2004 రాలేదు, 2009 రాలేదు. సో 2014లో వచ్చింది.
14లో తెలంగాణ
14లో వచ్చింది ఏంటి, ఆనాడు ఎంఐఎం గట్టిగా పోటీ ఇవ్వడం వల్ల నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ 35 to 40% Muslim population, కాంగ్రెస్కి పడాల్సిన ఓట్లన్నీ కూడా ఆనాడు ఎంఐఎం చాకచక్యంగా కేసీఆర్తో అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత ఆనాడు కేసీఆర్ సీట్లు గెలవాలి కాబట్టి ఎంఐఎం క్యాండిడేట్ పెట్టడం జరిగింది.
అర్బన్ కొంచెం అవును. మైనారిటీ. హ్మ్.
దానివల్ల ఎంఐఎంఏ రెండవ స్థానానికి వచ్చినట్టు పరిస్థితి.
మీరు ఓడిపోవాల్సొచ్చింది. కరెక్ట్.
సో 94లో ఎన్టీ రామారావు గాలి, 2014లో తెలంగాణ గాలి, 99లో 2004లో గెలవాల్సిన టైంలో పార్టీలో ఉన్నటువంటి లోకల్ మనకు వ్యతిరేకంగా మారినాయి.
99లో రాలేదు. 99లో చివర్లో దెబ్బ తగిలింది. అవును.
సో బట్ ఎప్పుడు కూడా సరే ఇన్ని పరాభవాలు ఇన్ని నష్టాలు జరిగినా నమ్ముకొని పార్టీని నమ్ముకొని పోతా ఉన్నాం.